Hi friends, welcome back to my channel. ఈ ఐస్ క్రీమ్స్ చూసారా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఇవి మేము వాటర్ మిలాన్తో చేసాము. కొంతమంది పిల్లలు వాటర్ మిలాన్ పీసెస్ తినడానికి ఇష్టపడరు. అండ్ వాటర్ మిలాన్ అనేది మంచి ఫ్రూట్, సమ్మర్లో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. సో ముందుగా ఒక వాటర్ మిలాన్ని తీసుకొని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుంటున్నాము. ఇక్కడ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న తర్వాత వాటిలోని సీడ్స్ రిమూవ్ చేసేస్తాము. ఇక్కడ పీసెస్ అనేవి కట్ చేసేసాము సీడ్స్ రిమూవ్ చేసి. ఇవి మేము మిక్సర్లో వేసేసుకుంటున్నాము. వాటర్ మిలన్ ఆల్రెడీ స్వీట్గానే ఉంటుంది, మీకు కావాలంటే షుగర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు మిక్సర్ చేసేసి అండ్ మౌల్స్లోకి తీసేసుకుంటున్నాము. మీ దగ్గర మౌల్స్ ఉంటే పోసుకోండి, లేకపోతే కప్స్ కానీ గ్లాసెస్ కానీ యూస్ చేయొచ్చు. వాటిని ఫ్రిడ్జ్లో పెట్టి ఒక నైట్ మొత్తం వదిలేయండి. అండ్ మార్నింగ్ వచ్చేసి తినండి. Yummy yummy ice creams ready. నచ్చితే మీరు కూడా ట్రై చేసి మీ పిల్లలకి పెట్టండి. చూడండి మా పిల్లలు ఎంత బాగా తింటున్నారో. మా పిల్లలకి బాగా నచ్చేసింది. Bye bye.